హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదా భూమి ఇద్దరు కూడా గుడికి వచ్చి ఉంటారు. అమ్మ, మృత్యుంజయ హోమం జరిపించడానికి నేను అన్ని ఏర్పాట్లు పూర్తి చేశానమ్మా, మీరు స్వచ్ఛమైన నెయ్యే తీసుకొచ్చారు కదా అని చెప్పేసి పూజారి గారు అడగగానే, పూజారి గారు నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను, అంతలేక మీరు పూజ మొదలు పెడుతూ ఉండండి అని చెప్పి భూమి నెయ్యి కోసం వస్తూ ఉంటుంది. అయితే అటుగా వెళ్తున్న భూమి చాలా షాకింగ్గా కారు వైపు చూస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని ఇక శారద పూజారి గారి దగ్గర మృత్యుంజయ హోమానికి కావలసిన అన్ని ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే భూమి కారు దిగుతున్న అపూర్వ, నక్షత్ర, గోరింటాకు చెర్రీల వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయ్యో వీళ్ళేంటి ఇప్పుడు ఇక్కడికి ఇలా వచ్చారు, హోమం పూర్తయ్యేంత వరకు మామయ్యని వీళ్ళ కంట పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి భూమి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా శారద దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటే కన్నా అప్పుడే గగన్ కూడా కారు దిగి గుడి లోపలికే వస్తూ ఉంటాడు. అయ్యో ఒకవైపు ఈ అపూర్వ వాళ్ళు, ఇంకోవైపు బావ కూడా గుడికి వచ్చేశాడు. ఇప్పుడు ఇద్దరిలో ఎవరు మామయ్యని చూసినా సరే మామయ్యకి ప్రమాదం ముంచుకొస్తుంది, వెంటనే అత్తయ్యకి చెప్పేయాలి అని చెప్పేసి భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా భూమి, ఏమైంది, ఎందుకలా కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని చెప్పేసి శారద అడగగానే, అత్తయ్య ఒకవైపు అపూర్వ వాళ్ళు, ఇంకొక వైపు బావ గుడికి వచ్చేసారు అత్తయ్య, ఇప్పుడు మామయ్యని చూస్తే కన్నా చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మామయ్యని ఎక్కడ వదిలేశారు అత్తయ్య? అక్కడ పూజ దగ్గరే వదిలేశారా? రండత్తయ్య, వెంటనే వెళ్ళి మామయ్యని కాపాడుకోవాలి అని చెప్పి భూమి చెప్పగానే, అవునా పదమ్మ భూమి అని చెప్పేసి శారద భూమి ఇద్దరు కూడా పరుగులు పెడుతూ స్పృహలో లేని కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ, గోరింటాకు, నక్షత్ర ముగ్గురు కూడా ఒకే చోట నిలబడి అర్చన చేయిస్తూ ఉంటారు. అయితే దూరంగా ఉన్న కృష్ణప్రసాద్ని గోరింటాకు వెనక వైపు నుండి చూసేస్తుంది. అదేంటి అక్కడ కేపీలాగే ఉన్నాడే అని చెప్పేసి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే శారద భూమి పరిగెత్తుకుంటూ దూరం నుంచి అపూర్వ వాళ్ళని గమనించుకుంటూ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకొక వైపు గగన్ కూడా గుడి లోపలికి వస్తూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ ఎవరికంటా పడకుండా భూమి శారద ఎలా కాపాడుకుంటారు, లేదా కృష్ణప్రసాద్ అందరి ముందు బ్రతికే ఉన్నాడు అనే నిజం బయటపడుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.